హాయ్, హలో, నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మన వ్లాగ్స్ కిచెన్లోకి వచ్చినాం. కిచెన్లోకి వచ్చినామంటే ఈరోజు ఏదన్నా ఒకటి ఉంటుందని చెప్పేసి అర్థం, అంతేనా? హలో సైలనా, how are you? Good. Okay, bye. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మనం వ్లాగ్ చెప్దాం. మామా, कैसे?
हाय भांजा।
क्या बना रहे मामा जी?
आज अंडा करी।
अंडा करी बना रहे हैं, ठीक है। అన్న, ఏం చేస్తున్నావు? బియ్యం పెడుతున్నావా? ఓకే. ఇంకో ఈరోజు అయితే మన వ్లాగ్స్ టమాటాలు, ఉల్లిగడ్డలు, చింతపండు, కలియామాకు, పచ్చిమిరపకాయలు. ఇదేంటిది మీకు తెలుసా? దుబాయ్లో చాలా తక్కువ దొరుకుతుంది ఫ్రెండ్స్ ఇది. ఇదైతే చాలా ఇష్టం. ఇగో శనగపప్పుతోని మన గంగమైలి కూర కుక్కర్లో ఉడకబెట్టి మంచిగా ఆ దగ్గరికి వండుదామని ఉంది. ఎక్కువ శాతం గణపతుల కాడ ఇదే వండుతారు నాకు తెలిసిన మట్టుకైతే, గంగమైలి కూర పప్పు. అది నాకు చాలా ఇష్టం. మీ అందరూ కూడా చాలా ఇష్టం లేని వాళ్ళు ఉండరు. ఓకేనా? ఇప్పుడైతే మనం వ్లాగ్స్ రెడీ చేద్దాము, ప్రాసెస్ మీకు చూపెడతాం. ఇవైతే చిన్న చిన్న కట్ చేసుకొని, ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత మన కుక్కర్లో వేసి ఒక 20 మినిట్స్ దాకా మంచిగా ఉడకబెడదాము. ఉడకబెట్టిన తర్వాత మంచిగా రుబ్బి పోసుకేసుకోండి, సరేనా? ఆ ప్రాసెస్ చూద్దాం. Okay, thank you. ఇక ఫ్రెండ్స్, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాం చూడండి. ఇక ఇక్కడైతే మనం అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం, మనం చెప్పిన ఐటమ్స్ అన్నీ. ఇగో ఇదైతే పాలకూర, ఈ గంగమైలి కూర కట్ చేసుకొని పెట్టుకున్నాము. ఇగో ఇందులో కావాల్సింది నూనె, కొంచెం పసుపు వేసుకోండి. ఓకే అనేసి ఏం కాదు, నీళ్ళు ఉంటే అందులో నీళ్ళే, నీళ్ళే నీళ్ళే. ఇక నీళ్ళు అయితే మొత్తం ఇట్లా వేసుకోవాలి. గంగమాయిల కూరని మొత్తం అందులో వేసుకోవాలి. ఇట్లా ఇటు అటు ఇటు మంచిగా అనుకొని ఫస్ట్ శనగపప్పు, తర్వాత గంగమాయిల కూర, ఇగో చింతపండు అయితే మనకి వేసుకుంటున్నాము. కింద అయితే నేను తీసేస్తున్నా, ఎక్కువ అవుతుంది అని చెప్పేసి. ఇగో ఇవి కూడా వేసేసి ఒక్కొక్కటి. టమాటాలు వేయి. టమాటాలు, పచ్చి. ఇగో ఇవి రెండు కొమ్మలు అయితే మనము తాలింపులోకి ఉంచుదాము. ఇది పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అవన్నీ వేసేసి ఇక. ఓకే, మన సాయిలన్న చేతుల మీదుగా ఇవాళ మన గంగమాయిల కూర పప్పు. నూనె పోయి కొంచెం అంతా. ఓకే, లైట్గా నూనె పోసుకొని ఈ పసుపు వేసుకోండి.
ఎక్కువ ఎక్కువ ఇంకా ఇంకా అంతే. ఇంకొంచెం. ఇవి ఇప్పుడు మూత పెట్టుకొని, మూత ఇప్పుడు తీస్తాను కదా దాన్ని. ఇది పట్టుకొని పెడతా. ఇది అటు ఇటు తిప్ప వీడియోని ఇంకా తెలియదు మళ్ళీ మనకి గలీజ్ గలీజ్ కచ్చ కచ్చ వాడు. ఇవన్నీ మునిగినాయి. మునిగిన తర్వాత ఇక ఇది ఉంది కదా, ఇగో పప్పు అయితే ఉడుకుతుంది ఇక్కడ. రైస్ అయితే అయింది ఇక్కడ. ఇక్కడైతే మనం పప్పు ఉడికిన తర్వాత అది పప్పును రుబ్బుకొని మంచిగా ఇక్కడ తాలింపు వేసుకోవడానికి తాలింపు గింజలు, మిరపకాయలు, ఇవేమాకు ఇవేమో మెంతి, కస్తూర మెంతి ఇది. ఓకే, ఇక్కడ ఆయిల్. అలా మన ప్రాసెస్ చూడండి. స్పూన్ ఎక్కడ? ఇదంతా రుబ్బుకోవాలి ఇక. అది పప్పు రుబ్బేది ఉంటే మస్తు దాంతో మంచిగా రుబ్బొస్తుంది. మామా. హలో, నమస్తే అన్నలు. చూడండి, ఇప్పుడైతే ఆయిల్ పోసుకుంటున్నాము తాలింపు కోసం. అన్నీ అయితే మనం ఆయిల్ పోసుకున్నాం కదా కొంచెం అంతా, అది కాకుండా ఇంకొంచెం తాలింపు కోసం ఆయిల్ పోసుకుంటున్నాం మేమైతే. ఆయిల్ మంచిగా గరం అయిన తర్వాత ఇందులో వేసుకోవాలి. ఈ మూడు వస్తువులు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒకసారి పప్పు అయితే కొంచెం మళ్ళీ ఉడుకుతుంది. ఎందుకంటే పప్పు మనం 10 నిమిషాలు పెట్టినాం కాబట్టి అది మంచిగా ఉడికినట్టు అనిపించలేదు నాకు. ఈ పప్పు గుత్తి ఉంటే దీంట్లో మంచిగా ఇట్లా రుబ్బితే అది అవుతుండే. దుబాయ్లో ఇక్కడ ఏమి ఉండవు కాబట్టి మనకు తెచ్చుకోలేదు, ఉంటాయి కావచ్చు మార్కెట్లో.
స్మెల్ మాత్రం కమ్మగా స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్, మంచిగా సువాసన. ఓకే. ఇప్పుడైతే మనం ఇది పోసుకుందాం.
అయిపోయిందా?
అయిపోయింది. అది పప్పు గుత్తి ఉంటే మంచిగా ఉంటుండే, అది లేదు కదనే. ఈ పప్పు కొంచెం అది పిలుస్తుంది.
ఉప్పు వేసేసిన?
వేసి. అది నలుగు కొంచెం నలిసిండే. అంతే, నలిసిండే. తమ్ముడు, అంత మంచిదేనా? ఏం చేస్తారు, ఏం కథ? ఉప్మా పోతురా? ఆహా, ఇడ్లీయా? సాయిలన్న తీసుకొచ్చింది మీదేనా ఎట్లా? ఆహా, ఓకే. ఆ? పప్పు, పప్పు. ఇది అడుగు బాగా. అయిపోయింది ఫ్రెండ్స్, ప్రాసెస్ అయితే మొత్తం అయిపోయినట్టే. ఇక ఇప్పుడైతే మనం అది కొత్తిమీర వేసేసుకొని దించేసుకున్నాం. ఓకేనా? నచ్చితే లైక్ కొట్టుర్రి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గరం గరం పప్పు.
ఫ్యాషన్.
చూడు.
100 రూపాయలు.
రైస్ అది ఎట్లుంది?
సూపర్.
ఓకే.